అరుణకి వెంటనే లోపలికి వెళ్లాలనిపించలేదు. రోడ్డు మీద ఎక్కడా చడి చప్పుడు లేదు. అక్కడొకటి అక్కడొకటి రిక్షాలు తిరుగుతున్నాయి. మనుషులు తిరగడం కూడా లేదు. గడియారం చూసుకుంది. పదకొండు కావస్తోంది. అతనికిప్పుడు ట్యాక్సీ దొరుకుతుందా? ఎలా వెళతాడు? దారిలో ఆ వాచి పర్సు కోసం ఎవరన్నా అటకాయిస్తే? అరుణకి తన భయాలకి తనకే నవ్వుగా ఉంది. ఆ రోడ్డు చివరిదాకా వెళితే దాసప్రకాష్ హోటల్. అక్కడ తెల్లవార్లు ట్యాక్సీలుంటాయి. మీటర్ పైన రూపాయో రెండో ఇస్తే ఎవరన్నా వస్తారు. అరుణ లోపలికెళ్ళింది. తండ్రి మ్యాథమెటిక్స్ పేపర్స్ కరెక్ట్ చేస్తున్నాడు. వెళ్ళి పక్కన కూర్చుంది. అరుణకి నిద్రపోవాలనిపించడం లేదు. తండ్రి అతన్ని గురించి ఏమనుకుంటున్నాడు? తండ్రికి రాజారావు పట్ల ఎటువంటి అభిప్రాయం ఉంది? నాన్న, ఇంకా పడుకోలేదా? అడిగింది అరుణ. నువ్వు వస్తావని కాసేపు మాట్లాడదామని కూర్చున్నాను అన్నారాయన తలెత్తకుండా. అన్నాడే గాని పేపర్లు ఇంకా దుద్దుతూనే ఉన్నాడు. నాన్న, రాజారావు గురించి నీ అభిప్రాయం ఏమిటి? అతను నీకు నచ్చాడా? ఈ ప్రశ్న లోగడ నువ్వు నన్ను అడగలేదు కదా అన్నారాయన తాపీగా. అరుణకి గిల్టీగా ఉంది. తండ్రి చాలా తక్కువ మాట్లాడతాడు. కానీ ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ప్రతిసారి తన పక్షం నిల్చుని పోరాడతాడు. సుందరమ్మ గారి విషయంలో కూడా తండ్రి తన ముందు కఠినంగా ఉన్నా వెనక నుండి ఒత్తిడి లేకుండా చాలాసార్లు కాపాడాడు. అప్పుడు అడగాలనిపించలేదు. అడిగితే నేను నెగిటివ్గా అంటానని భయపడ్డావా? ఏమో తెలీదు. అసలు అంత ఆలోచించుకునే వ్యవధి సావకాశము ఆవిడ మనకివ్వలేదు. ఎవరికీ ఊపిరి పీల్చుకునే వ్యవధి లేకుండా క్షణాల మీద అన్ని నిర్ణయాలు ఆవిడే చేశారు. మీకిష్టం లేదా అప్పుడు? ఇష్టం అయిష్టం ఆ పెళ్ళికొడుకు మీద కాదు. ఒకరి జీవితాల్ని మరొకరు శాసించాలని అనుకోవడం అన్యాయం. రాజ్యాల్ని దేశాల్ని ఇలా శాసించి పాలించిన వాళ్ళని చరిత్ర నియంతలు అంటుంది. ఈ నియంత ఒక్క రోజులో పుట్టడు. రోజు రోజుకి పెరిగి ఆకాశమంతై అందర్నీ మింగేయాలని చూస్తాడు. ఒక వ్యక్తి నిరంకుశుడవడానికి ఆ వ్యక్తి కాదు కారణం, చుట్టూ మనుషులు. ఇది కుటుంబానికి, దేశానికి అన్నింటికీ వర్తిస్తుంది. సుందరమ్మ గారు డిక్టేటర్ అవడానికి ఇంట్లో వాళ్ళు కారణమంటారా? ఆమె తండ్రి కొన్నాళ్ళు, భర్త కొన్నాళ్ళు, ఇప్పుడు కొడుకు మనవడును. ఒకసారి అధికార దర్పాన్ని రుచి చూసిన వ్యక్తి ఆడవాళ్లైనా మగవాళ్లైనా అది వదులుకోవడం చాలా కష్టం. ఆ అధికార దాహం తీరని పిపాస. ఇదంతా నాకెందుకు చెప్తున్నావు? మీ అమ్మ అటువైపు ఒరగడం కళ్ళారా చూస్తున్నావు. నువ్వు అటు పడకుండా ఇటువైపుకు తప్పుకున్నావు. ఆ విషయం నీకు చెప్దామని. నాన్న చూడమ్మా, మగవాడు మగజాతి అని మీరంతా మాట్లాడే లిబు కబుర్లు మర్చిపోయి, నేను మగవాణ్ణని మర్చిపోయి చెప్పేది విను. నేను నీకంటే వయసులో పెద్దవాణ్ణి, అనుభవం ఉన్నవాణ్ణి. సృష్టిలో ఏ ప్రాణికి మరో ప్రాణి మీద అధికారం చూపే హక్కు లేదు. ఆధిక్యత ప్రదర్శించే అర్హత లేదు.
డబ్బు, అధికారం, రాజకీయపు పలుకుబడి ఇవి ధరించే దుస్తుల వంటివి. అవి మాసిపోతాయి, వెలిసిపోతాయి, చినిగిపోతాయి. ఎక్కువ రోజులు వేసుకుంటే దుర్గంధం కొట్టి రోగాలొస్తాయి. ఈ దుస్తులను ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండాలి. వాటిని విడవకుండా శుభ్రపరచకుండా ధరిస్తే మనుషులు దగ్గరకు రారు, ముక్కు మూసుకుని పారిపోతారు. స్త్రీ గాని పురుషులు గాని ఒకరినొకరు గౌరవించుకోవాలి, అభిమానించుకోవాలి. ఆధిక్యత చూపేవాడిది ఎంత తప్పో ఆ అధికారానికి తలొగ్గేవాడిది కూడా అంత తప్పే ఉంది. ఇద్దరూ చెరో విధంగా నేరస్తులే. ఈ ఇద్దరూ తాము సుఖపడలేరు. అంటువ్యాధిలాగా పక్కవారికి అంటిస్తారు ఈ రోగాన్ని. నాన్న, మీకు రాజా అంటే ఇష్టం లేదా? ఆనాడే నాతో ఎందుకు చెప్పలేదు? మరి సుశీల్ని ఎందుకు ఇచ్చారు? మీరెవరూ నా అభిప్రాయాన్ని అడగలేదు. అడగకుండా ఇచ్చే సలహాలకి చిల్లిగవ్వ విలువ కూడా ఉండదు. Do you pity Susheela? అడిగింది అరుణ. అటువంటి రోజు రాకూడదనే నా కోరిక. నాన్న, మీకు రాజారావు అంటే ఇష్టమే కదూ? I like him. కానీ అరుణ, అతనికి నీపై ఉన్న అభిమానాన్ని, మమతను ఆయుధాలుగా వాడి అతనిపై నీ ఆధిక్యతను చెలాయించేందుకు ప్రయత్నించకు. ఇది ఆడవాళ్లందరూ చేసే మొదటి పొరపాటు. నాన్న, సుందరమ్మగారు కూడా తండ్రికి తనపై ఉన్న ప్రేమని, తాతగారిని తనపై ఉన్న మమకారాన్ని వాటిని ఆయుధాలుగా వాడుకుంది. చివరికి ఆమెను ప్రేమించే వాళ్ళకంటే భయపడి పనిచేసే వాళ్లే ఎక్కువయ్యారు. ఆ రాజాకి కూడా పూర్తి ప్రేమ అంటే నేను నమ్మను. గ్రానీని చూస్తే భయం అనుకుంటా. ఇంట్లో అయినా బయటైనా అధికార జులం నుంచి ఎదిరించి పోరాడేవాడే మనిషి. మిగతా వాళ్లంతా జనాభా లెక్కలో తప్ప ఎందుకు పనికిరారు. రాజారావు మీద నీకు కష్టం కలిగినా కోపమొచ్చినా నా ఈ మాటలు జ్ఞాపకం తెచ్చుకో. He is fine man. నువ్వీసారి నిజంగా అదృష్టవంతురాలివి అన్నారాయన. అరుణకి కళ్ళనీళ్లు తిరిగాయి. తండ్రిని ఒక్కసారిగా గట్టిగా కావలించుకుంది. చిన్నప్పుడు ఇలానే గట్టిగా కావలించుకునేది ఆనందమొస్తే. అరుణ తలని నిమురుతూ ఉండిపోయారు రామకృష్ణయ్య గారు. డార్లింగ్ అరుణ, ఈసారి దాస్ప్రకాశ్లో దిగుతున్నాను. ఇక నుంచి అక్కడే దిగుతాను. వచ్చేవారం ఈనాటికి నువ్వు శ్రీమతి అరుణ రాజారావు కాబోతున్నావు. నేను నెల్లాళ్ళు సెలవు పెట్టాను. పెళ్ళయ్యాక నిన్ను ఎత్తుకుని వెళ్ళిపోతాను. వీళ్ళందరి మధ్యన ఉంచను నీ రాజారావు. అరుణ నవ్వుకుంది. మొదట ఉత్తరం చూసింది. ఇది అతని వద్ద నుంచి వచ్చిన తొలి లేఖ, తొలి ప్రేమ లేఖ, తాను అందుకున్న మొదటి తీయని లేఖ. ఆ ఉత్తరం వంద సార్లు చదువుకుంది అరుణ. చుట్టూ మనుషులు, చుట్టూ వాతావరణం ఏమీ జ్ఞాపకం ఉండడం లేదు, ఒక్క రాజారావు తప్ప. ఈ వ్యక్తి మొదటి నుంచి తనను కలవరపరిచి అయస్కాంతం వలె తన వైపుకి లాక్కుంటున్నాడు. అరుణ పెళ్లి నిశ్చయమైందన్న వార్త, అందులోనూ తన మనవడితో పెళ్లి జరపబోతున్నారన్న వార్త తన ప్రమేయం లేకుండా, తనని అడగకుండా అన్ని ఏర్పాట్లు అయ్యాక తనకి చెప్పడం సుందరమ్మ గారికి ప్రథమ కోపం తెప్పించింది. ఏమే, నీ అక్క పెళ్లి కుదిరిందటగా, నాతో మాట మాత్రమే అనలేదు, వాడిక్కడికొచ్చి కూడా చెప్పలేదు. మీరు మీరు అంతా ఒకటే, చివరికి పరాయిదాన్ని నేనేగా అడిగింది సుశీల్ని.
సుశీలకి నెలలు నిండుతున్నాయి. బరువుగా భారంగా తిరుగుతోంది. మనకెందుకండి, వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైంది. ఆ వేళకి వీలుంటే వెళదాం, లేకపోతే లేదు అంది సుశీల. సుశీలకి అరుణ మీద ఇంకా పూర్తి నమ్మకం చిక్కలేదు. మనసులో సందేహ బీజాలు మధ్య మధ్య తలెత్తుతూ ఉన్నాయి. అక్క పెళ్లి విషయంలో ఈ ముసలావిడికి ఎందుకంత కుతూహలం అన్న కోపం కూడా ఉంది. ఎంతైనా వాడు నా మనవడే కదూ. పెద్దదాన్ని పెళ్లి అనుకున్నప్పుడు మీ నాన్నైనా వచ్చి చెప్పొద్దా? ఏమైనా మీ వాళ్ళు గట్టివాళ్ళు. నిన్ను మా వాడికిచ్చారు, పెద్దవాణ్ణి మీ అక్కకిస్తున్నారు. ఆస్తిపాస్తి పైకి పోకుండా. పక్కనే ఉన్న లక్ష్మీదేవి వింటోంది. నోరు మెదపకుండా పుస్తకం చదువుకుంటోంది. ముసల్దాన్ని, నాకు తాపత్రయంగాని అసలు వాళ్ళకి ఏమీ లేదా? కడుపున పుట్టిన వాడికి లాభం జరుగుతుందో నష్టం జరుగుతుందో కూడా అక్కర్లేని వాళ్ళు. ఏం ప్రేమలో ఏం అభిమానాలో. అత్తయ్య, ఆ రాజారావు ఏనాడన్నా మీ దగ్గర నుంచి కానీ ఆశించాడా? ఇన్నాళ్ళ నుంచి వాళ్ళని మీరే పెట్టి పోషించారా? మహా మహా రోజుల్లోనే వాళ్ళు మీ దగ్గరే చేయి జాచలేదు కదా. ఈరోజు ఉద్యోగం చేసుకుంటున్న అతను మీ సంపదలో వాటాకొస్తాడా? అడిగింది లక్ష్మీదేవి. మీకోసం కాదా అంటావు? నీ కొడుకు కోసం కాదటే నా తాపత్రయం. వాడు నా కొడుకా? నువ్వెప్పుడు వాణ్ణి ప్రేమగా పిలిచావు? కన్న కొడుకుని ఒకసారి దగ్గరకు తీసావా? ఆఖరికి చుక్క పాలిచ్చావా? మీరివ్వనిచ్చారా? నర్సులు పెట్టారు, వాడు నాకు కాకుండా చేశారు. పిచ్చి పట్టిందాల్లా ఏడుస్తోంది లక్ష్మీదేవి. నీకేమిటైందే? నీ సవతి కొడుకు స్వంతవాడికంటే ఎక్కువయ్యాడా? వాణ్ణి గురించి ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరిని గురించి కాదు, నా గురించి నేనే ఏడుస్తున్నాను. ఏడువు కావాలంటే నీ మొగుడు దగ్గర ఏడు, అంతేగాని శుభమాని కడుపుతో ఉన్న పిల్ల ఎదురుగా ఏడవకు. అది కంగారు పడిపోతుంది, భయపడిపోతుంది. సుశీల్ని దగ్గరకు తీసుకుంటూ అన్నారు సుందరమ్మగారు. ఈ మధ్య లక్ష్మీదేవి చీటికి మాటికి బదులు చెప్తోంది, అత్తగారిని ఎదిరిస్తోంది. సుందరమ్మగారికి తన అధికారపు కోట బీటలు తీస్తున్నట్టు భయం భయంగా ఉంటోంది. తనని ఎదిరించి తన మనవణ్ణి కాదన్న ఆ అరుణ తన బద్ధశత్రువు రాజారావుని చేసుకుంటోంది. ఈ పెళ్లికి ఆ దౌర్భాగ్యురాలు కూడా వస్తుందా? వస్తే నలుగురు చెవులు కొరుక్కుంటారు. తను రెండు పెళ్లిళ్ళు చేసినందుకు ఏనాడు భయపడలేదు. ఎటొచ్చి ఇంకో మనవడున్నాడంటే వాణ్ణి సరిగ్గా చూడలేదని వాడి ఆస్తిలో భాగం పెట్టమని రామకృష్ణే పేచీ పెడతాడా? ఆ అరుణ రాజారావుని తన మీదకి ఉసుగొలుపుతుందా? వాళ్ళు ఆ పనిచేసిన రోజున సుశీల్ని పుట్టింటికి తరిమేస్తుంది. పుట్టిన పిల్లవాణ్ణి తన దగ్గర పెట్టుకుంటుంది. మనవడికి మళ్లీ పెళ్లి చేస్తుంది. కానీ లా ఒప్పుకోదే. కాలం మారిపోతోంది. తనింట్లో మనుషులు తన మాట జవదాటకపోయినా చుట్టూ ప్రపంచం మారిపోతోంది. పాతికేళ్ల నాటి పరిస్థితులు ఇప్పటి పరిస్థితులు వేరు. సుందరమ్మగారికి అరుణ రాజారావుని చేసుకోవడం ఏమాత్రం బాగాలేదు. ఆ సాయంత్రం కారు పంపింది పరసువాకం సావిత్రమ్మ కోసం. సావిత్రమ్మ వస్తూ సుశీలకిష్టమని చల్లపునుగులు చేసి తీసుకొచ్చింది. అవి సుశీల ఇష్టంగా తింటుంటే సుందరమ్మగారికి ఎలానో ఉంది. ఏంటి, రేపు పెద్ద కూతురు పెళ్లికి చల్లపునుగులే పెద్ద పిండివంట? అడిగింది హేళనగా.
అదేంటండి, దానికి ఇష్టమని తెచ్చాను. ఎంత గతి లేకపోయినా చల్ల పునుగులతో పెళ్లి చేస్తావా? తీవ్రంగానే వచ్చింది జవాబు. సుందరమ్మగారు సర్దుకుని, మా మనవడు పెళ్లి ఒప్పుకున్నాడన్నమాట. నీ కూతురు ఎలా ఒప్పుకుంది? దారిని పోయేవాణ్ణి చేసుకుంటానంది. ఆ చిన్నతనం, అలాగే మాట్లాడతారు. అవన్నీ పట్టించుకుంటే అవుతుందా? మీకు తెలియందేముంది? కట్నం ఎంత? నగలేం పెడతారట? మీ వియ్యపురాలు బాగా సంపాదించుండాలే. అతను కట్నం అడగలేదు, మేము నగలు అడగలేదు. పెళ్లికి వాళ్ళ అమ్మగారు రారని చెప్పాడు. ఎందుకని? ఆవిడ ఎక్కడికి రారట. ఎట్లా వస్తుంది? ముఖం చెల్లద్దా అని. సావిత్రమ్మ, పెద్దదాన్ని నేను చెప్పే మాట కాస్త వింటావా? అడిగింది సుందరమ్మగారు. మీ మాట నేను ఏది కాదన్నాను పిన్నిగారు, మీరెలా చెప్తే అలా. నీ చిన్న కూతురికి నా ఇంట్లో పెళ్లి చేసావు. ఏడాది తిరగకుండా పన్నెంటి బిడ్డను కనబోతుంది. నా మాట విని ఆ పెళ్లి కూడా ఇక్కడే జరిపించు. వాడు నాకు పరాయివాడు కాదు. నేను తాతగారు దగ్గరుండి ఆ శుభకార్యం జరిపించేస్తాం. మీకు గౌరవం, మాకు గౌరవం. వద్దండి, అరుణ పెళ్లి మా ఇంట్లోనే జరుపుతాం. అతనికి దానికి కూడా మా ఇంట్లోనే జరగాలనుంది. పెద్ద హడావిడి లేకుండా మా మరుదులు మీరు తప్ప పైవాళ్లు ఎవరూ ఉండరు. క్లుప్తంగా చేయాలనుకుంటున్నాం. ఏం రిసెప్షన్ అవి పెట్టుకోరా? నలుగురిని పిలుచుకోరా? అడిగింది సుందరమ్మగారు. ఆ హడావిడి వద్దన్నారు, వాళ్ళిద్దరికి ఇష్టం లేదు అంది సావిత్రమ్మగారు. సుందరమ్మగారికి మనసులో స్థిమిత పడింది. నలుగురికి తెలియకుండా అయిపోతే పర్వాలేదు అని సర్దుకుంది. పెళ్లి మూడు రోజులుందనగా రాజారావు రైలు దిగాడు. ఈసారి అతను దాస్ ప్రకాశ్లో దిగడం చేత అరుణ వాళ్ళింటికి దగ్గరలో చీటికి మాటికి రావడానికి వీలుగా ఉంది. అమ్మ నీకు ఇవ్వమంది, నీ చేతికివ్వనా మీ అమ్మగారికివ్వనా అడిగాడు చిన్న పెట్టె చేతిలో పెడుతూ. ఏంటి? నేను చూడలేదు, ఏవో నగలనుకుంటా. మీరే మూత తీసి చూపించండి అంది అరుణ. అరుణ అప్పుడే తలస్నానం చేసింది. ఆ రోజు మంచిదని సావిత్రమ్మగారు పెళ్లి కూతుర్ని చేస్తానని పట్టుబట్టారు. అరుణ ఒప్పుకోలేదు ఈ తతంగానికి. అయితే కొత్త చీరన్న కట్టుకో, తలంటి పోస్తాను అని బలవంత పెట్టారు. అరుణ తలంటుకుంది. జుట్టింకా తడి పొడిగా ఉంది. పొడవు తలకట్టుని చిక్కు తీసుకుని వదులుగా జడలుకుంది. మామిడి చిగురు రంగు చీర కట్టుకుంది. గీతలు గీతలుగా జరీ బార్డర్ వెడల్పుగా ఉంది. తెల్ల జాకెట్ వేసుకుని మెడలో తను ఎప్పుడూ వేసుకునే ముత్యాల దండ వేసుకుంది. జడలో సావిత్రమ్మగారు కేకలు పెట్టి మల్లెలో కదంబము కలిపిన పెద్ద మాల పెట్టారు. వదులుగా ఉన్న ఆ జడలో కదంబంలోని గోరింట మొగ్గలు గుచ్చుకుంటున్నాయి తల తిప్పినప్పుడల్లా. వద్దంటున్నా వినకుండా తన ముచ్చట చెల్లించమని కళ్యాణం బొట్టు పెట్టారు. కాళ్లకి పారాణి పెట్టారు. బొగ్గకు పెట్టిన కాటిక బొట్టు అరుణ వద్దంటూ తుడుచుకోవడం వల్ల చెరిగి పొడవుగా నల్లని గీతలా ఉంది ఆ తెల్లని బుగ్గ మీద. పెట్టే మూత తీయకుండా రాజారావు అలా చూస్తూ నిల్చుండిపోయాడు అరుణని. కూర్చోండి, నా వంక తీరిగ్గా చూడొచ్చు నవ్వుతూ అంది అరుణ. ఆ తర్వాత ఇంత అందంగా కనిపించకపోవచ్చు, ఇప్పుడే కళ్ళారా చూడని అన్నాడతను బొంగురుగా. ఆ పెట్టెలో ఏమున్నాయి? చెప్పాను కదా, నగలనుకుంటా. ఇప్పుడు అవన్నీ ఎందుకు? ఆమె పెట్టుకునేవి తీసిచ్చేశారా? లేదు, మా అమ్మ నగలు పెట్టుకోగా నేనెప్పుడూ చూడలేదు. మెళ్ళో ఒక చైను, కుడి చేతికి గాజు, ఎడం చేతికి రిస్టు వాచి తప్ప అమ్మ నగలేం పెట్టుకోదు. ఏం?
నేనెప్పుడూ కారణం అడగలేదు. అసలు ఆవిడకి ఏం నగలున్నాయో కూడా ఇంతవరకు తెలీదు. ఈ పెట్టే నీకిమ్మంది. మీరే తీసివ్వండి అంది అరుణ నెమ్మదిగా. అరుణకి రాజారావు తల్లిని గురించి చాలా తెలుసుకోవాలనుంది. శాంతంగా గంభీరంగా ఉండే ఆమె ఒక్క నగ కూడా ధరించకుండా అన్నీ ఎలా వదులుకోగలిగారు? సర్వసంగ పరిత్యాగులు పురుషుల్లోనే ఉంటుంటారు, స్త్రీలలో కూడా ఉన్నారా? రాజారావు పెట్టె మూత తీశాడు. ధగధగమంటున్న దుద్దులు, బంగారు గాజులు, గొలుసు. అరుణ ఆశ్చర్యపోయింది. ఇన్ని నగలు తనకి పంపిందా? పెళ్లికి రాకుండా, తనని కంటితో కూడా చూడకుండా ఇన్ని నగలు, తన స్వంత నగలు అంత డిటాచ్మెంట్తో ఇవ్వగలిగిందా? ఆమె ఎలా ఉంటారు? ఇన్ని నగలా? అన్నీ నాకేనా? నేనేం చేసుకుంటాను? నగలు ఏం చేసుకుంటారు? నగలు ఏం చేసుకోను అని అడిగే ఆడదాన్ని నిన్నొక్కదాన్నే చూశాను. మీరు ఎంతమంది ఆడపిల్లలను చూశారో నాకేం తెలుసు? కళ్ళతో అయితే చాలామందిని చూశాను. చివాట్లు మటుకు ఎవరితోనూ తినలేదు. ఆ ప్రత్యేకత నీ ఒక్కదానికే దక్కింది అన్నాడు రాజారావు నవ్వుతూ. ఎనిమిది జతల గాజుల నేనేం చేసుకోను? ఒక జత కంటే నేను వేసుకోను. మూడు పేట్ల చంద్రహారం, ఇది కూడా చాలా బరువుగా ఉంది. ఈ దుద్దులు రవ్వలవా? అవుననుకుంటా. మీకు తెలీదా? అమ్మంది డైమండ్వి తనకివి ఉన్నాయని, నగలు కూడా ఉన్నాయి. ఇవి కోడల కోసం దాచానని. అమ్మను పిలిచి చూపించనా? నీ ఇష్టం. నువ్వు నగలు పెట్టుకున్నావా లేదా అని నేను గమనించలేదు. నీకిష్టం లేకపోతే మానే. మీకిష్ట అయిష్టాలు లేవా? ఉన్నాయి. సమయం వచ్చినప్పుడు చెప్తాను, ఇప్పుడు కాదు అన్నాడతను సీరియస్గా. ఎంతలోనే సీరియస్గా అయిపోతాడు. నవ్వుతూ నవ్వుతూనే కొన్ని మాటలు లోతుగా అర్థాన్నిచ్చేటట్లు అంటాడు. అమ్మా అంటూ పిలిచింది అరుణ. సావిత్రమ్మగారు లోపలున్నారు. ఎంత సింపుల్గా పెళ్లి అనుకున్నా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి ఆమెకు. ఒకసారి బయటకురా. అరుణ పిలుపుతో ముందుకొచ్చారు. అమ్మా, ఇవి వాళ్ళమ్మగారు పంపారు నా కోసం, చూడు అంది అరుణ కొంచెం సిగ్గుపడుతూ. సావిత్రమ్మగారు పెట్టె తెరచి లోపల వస్తువులు చూసి శక్తి లేనట్లు కుర్చీలో కూర్చుండిపోయింది. ఈ నగలు మీ అమ్మగారివా? అవునండి, అరుణకిమ్మన్నారు. ఆవిడ ఒంటి మీద నగలన్నీ ఒలిచిచ్చారా? అమ్మా, ఆవిడ నగలు పెట్టుకోరట, అవి ఎన్నాళ్ళనుంచో పెట్టులో పెట్టుంచారట. అమ్మ ఈ డబ్బు కూడా మీకిమ్మన్నారు, ఏవో చీరలు కొంటానుకంట, ఈ ఖరీదులో అరుణకి నచ్చినవి తీసుకోమన్నారు అంటూ జేబులోంచి కవర్ తీసిచ్చాడు. కవర్లోని వంద రూపాయల నోట్లు చూసి ఎంతనైనా అడిగారు సావిత్రమ్మగారు ఆశ్చర్యంగా. రెండో మూడో అని చెప్పిన జ్ఞాపకం నేను సరిగ్గా వినిపించుకోలేదు. అరుణ, లెక్కపెట్టు అన్నారు సావిత్రమ్మగారు. ముప్పై ఉన్నాయి అంది. మూడు వేల రూపాయలు పెట్టి చీరలా? నాకొద్దు, నాకు పట్టు చీరలంటే అసలే ఎలర్జీ అంది అరుణ. అది అలాగే అంటుంది. మధ్యాహ్నం మీ మామగారు వచ్చాక మీ ఇద్దరిని తీసుకుని బజారుకు వెళదాం. ముగ్గురైతే మంచిది కాదు, నలుగురం వెళ్ళి మంచి పట్టు చీరలు మూడు తీసుకొద్దాం. మీ అమ్మమ్మగారి చీరల కంటే మంచి సెలక్షనే తెద్దాం. అమ్మా, ఆవిడతో పోటీ పెట్టుకోవద్దని నీకెన్నిసార్లు చెప్పాను? మనిష్టం మంది, వాళ్ళిష్టం వాళ్ళదే.
అది కాదే, నగల్లో చీరల్లో పెట్టుపోతల్లో మీ అత్తవారు ఎవరికీ తీసిపోరని చెప్పడానికి. నగలు చీరలు ఇవేనా ముఖ్యం? దీనికోసమేనా పెళ్ళి? అడిగింది విసురుగా అరుణ. నువ్వు నా కోసం చేసుకుంటున్నావని అందరికీ తెలుసులేబోయ్, ఆవిని బెదరగొట్టకు. సాయంత్రం బజార్కు వస్తామండి, అరుణ్ కూడా వస్తుంది అన్నాడతను తాపీగా. నేను రాను అంటే ఏం చేస్తారు? అడిగింది అరుణ అతని వంక కొంటిగా చూస్తూ. ఆ కాళ్లపారాణి నా ముఖం మీదకొస్తే నీకే అవమానం. పెళ్లికి ముందే మొగుడు చేత కాళ్లు పట్టుకుని బ్రతిమాలించుకుంది అని నలుగురు అనుకుంటారు. నువ్వెన్ని చెప్పినా నా ముఖానికంటే నీ పారాణి కడుక్కోను. ట్యాక్సీ కట్టించుకుని వెళ్ళి భాస్కర్కి రమోలాకి చూపించొస్తాను. అప్పుడు ఆల్ ఇండియా రేడియో అయిపోతుంది నీ పని అన్నాడతను నవ్వుతూ. స్వీట్ నథింగ్స్ అంటే ఇలా ఉంటాయా? ఇతని కబుర్లు ఎంతసేపు విన్నా విసుగనిపించవు. ఇంకా వినాలనిపిస్తోంది. ఈ చీర నీకు చాలా బాగుంది. ఇక నుంచి నీకన్నీ ఈ రంగు చీరలే కొంటాను అన్నాడు రాజారావు. నా చీరలు కొనడం కూడా మీ ఇష్టమేనా? నేను ఒప్పుకోను. నా ఇష్టం వచ్చినవి కొనుక్కుంటాను. అప్పుడు నాకు కోపం వచ్చి నీతో మాట్లాడను. అయితే అలకపాన్పు వేయించి అలక తీరుస్తానులేండి. అరుణ, అలకపాన్పు అంటే జ్ఞాపకం వచ్చింది. పద్మ పెళ్లిలో అలకపాన్పు వేసినప్పుడు నువ్వు లేవు కదా? మనమంతా ర్యాలీ వెళ్ళాం. మనం ర్యాలీ వెళ్ళినప్పుడు వాళ్ళు పళ్ళు తోమి అలకపాన్పు వేశారట. అంటే పెళ్ళికొడుక్కి ఒక మంచం వేసి తెల్లటి దుప్పటి పరిచి పైనెక్కి కూర్చోమంటారు. అతను కోరుకుంది మామగారు ఇచ్చేదాకా పెళ్ళికొడుకు మంచం దిగడు. ఆ సమయంలో కోరుకుంది ఇచ్చి తీరాలి, ఎంత కష్టమైందైనా. ఏమడిగాడట? చాలామంది పెళ్ళికొడుకులు ఆ సమయంలో కార్లు కావాలని, మోటారు సైకిళ్లు కావాలని కోరుకుంటారు. కట్నం డబ్బు కాక ఇంకా గుంజుదామని. పద్మ మొగుడు అలకపాన్పు మీద కోరుకున్న కోరికను విచిత్రంగా చెప్పుకుని నవ్వుకున్నారు చాలా రోజులు. ఏమడిగారో చెప్పండి. ఊహించుకో. నాకు తట్టడం లేదు. పద్మని నాకు అచ్చంగా ఇచ్చేయండి అన్నాడట చిన్నపిల్లాళ్ల. అందరూ ఒకటే నవ్వారట. అతను అడిగిన దానిలో తప్పేం కనిపించడం లేదు. వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఉంటారు. భాస్కర్ వాళ్ళింట్లో చూశాను. చిన్నపిల్లలా దెబ్బలాడుకుంటూ ఉంటారు. వాళ్ళ చిలిపి కజ్జాలు చూస్తుంటే చాలా సంతోషమేసింది. పద్మకి మీరంటే చాలా ఇష్టం. నాకు తెలుసు. బాబాయ్ గారు వాళ్ళు చాలా మంచివాళ్ళు. నీ పెళ్లి ఆగిపోయినప్పుడు ఆయన చాలా బాధపడ్డారు. పద్మ కూడాను. మన విషయం రాశారా? రాశాను. పెళ్లికొస్తామని జవాబు రాశాడు. వద్దు, మేమిద్దరం మీ ఊరొస్తామని రాశాను అన్నాడు రాజారావు. పెళ్లి ఉదయం పదిన్నర వేళ జరిగింది. సుముహూర్తం పదింపావు పది ఇరవై మధ్యన అన్నాడు పురోహితుడు. ఆ టైంకి రేడియో నుంచి భాస్కర్, రమోలా వాళ్ళు ఓ పది మంది దాకా వచ్చారు. భాస్కర్ భార్య ఇంటి నుంచి సరాసరొచ్చింది. సుందరమ్మగారు, తాతగారు, లక్ష్మీదేవి, ఆనందంగారు వచ్చారు. రాజా రాలేదు. సుశీల కొంట్లో బాగాలేదట. అరుణ పినతండ్రులు వారి కుటుంబాలు వచ్చారు. లక్ష్మీదేవి గారు పెళ్లి పనుల్లో ఆ కాసేపు ఉత్సాహంగా తిరిగింది. అరుణకి ఆమెకి పరిచయం తెలిసిన వాళ్లంతా అరుణతో ఆవిడ సన్నిహితంగా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయారు. అరగంటలో పెళ్లి తంతు ముగిసింది. అందరికీ దండాలు పెట్టించారు సావిత్రమ్మగారు దగ్గరుండి.
ముందు తాతగారికి అమ్మమ్మగారికి పెట్టు అంది తల్లి. అరుణ చీరకొంగు రాజారావు ఉత్తరీయంతో ముడిపడుంది. ఆ ముడితోనే ఇద్దరూ దండాలు పెట్టారు. తాతగారు దీర్ఘ సుమంగళీభవ అన్నారు. నీ పంతం నెగ్గించుకున్నావే పిల్ల ఆశీర్వదిస్తూ అంది సుందరమ్మగారు. ఆనందంగారు ఏమీ మాట్లాడలేదు. నూతన దంపతులు కాళ్లకు నమస్కారం పెడుతుంటే ఆయన కళ్ళు తడవడం గమనించి అరుణ ఆయన పాదాలను తన రెండు చేతులతోనూ మరోసారి స్పృశించింది. I am really happy, extremely happy అమ్మా అన్నారు అరుణ వంక చూస్తూ. అందరూ భోజనాలు చేసి వెళ్ళేటప్పటికీ ఒంటి గంట అయింది. పిల్ల, నీకు చీరలు సారెలు నచ్చవుగా, ఈ డబ్బు తీసుకుని ఏదన్నా కొనుక్కో, నీకు నచ్చింది అంది సుందరమ్మగారు వెళ్ళబోయే ముందు. నాకేం వద్దండి, అన్నీ ఉన్నాయి. ఫ్రిడ్జ్ కొనుక్కో, అసలు టీవీ కొనిద్దామనుకున్నాను, మీ ఊళ్ళో టీవీ ఉండదుగా. కొనుక్కున్నప్పుడు అడుగుతాను గాని ఇప్పుడు వద్దండి. ఒరే రాజారావు, నువ్వు చెప్పరా, పెద్దదాన్ని ఇవ్వతగ్గదాన్ని కాదా? గ్రానీ, ఫ్రిడ్జ్ కొంటున్నప్పుడు నీకు రాస్తాను, నా దగ్గర డబ్బుంటే ఖర్చయిపోతుంది, నీకు తెలుసుగా నవ్వుతూ అన్నాడు రాజారావు. అది నిజమే, మీ వాళ్ళ వాళ్ళకి డబ్బు విలువ తెలీదు. ఆడదాన్నైనా చేతిలో పది రూపాయలుంటే వంద చేస్తాను మా నాన్న అంటుండేవాడు. నన్ను ఫైనాన్స్ మినిస్టర్ని చేస్తే దేశంలో డబ్బు కొదవ ఉండదని. అయితే ఈ డబ్బు నా దగ్గర ఉంచునా? ఉంచు, కావాలనుకున్నప్పుడు అడిగి తీసుకుంటాం. వాళ్ళు వెళ్ళిపోయాక అరుణ్ అడిగింది, ఆ డబ్బు మీరు నిజంగా తీసుకుంటారా? ఏం అన్నాడు రాజారావు తమాషాగా చూస్తూ. వాళ్ళు ఆ సుందరమ్మగారి డబ్బు. నేనెవర్ని? ఒకసారి ఆలోచించు. ఆ సుందరమ్మగారికి ఏమవుతాను? వాళ్ళ మనవణ్ణి కాదు. అరుణ, వాళ్ళ డబ్బుని తిరస్కరించగలవు. వాళ్ళ రక్తం నాలో పారుతోంది, దాన్నేం చేస్తావు? అతని కంఠం మళ్ళీ సీరియస్గా ఉంది. సారీ అంది అరుణ. మనుషుల స్వభావాల్ని ద్వేషించొచ్చు, కానీ వాళ్ళ పుట్టుకని కాదు, పరిస్థితులను బట్టి రకరకాలుగా మారుతుంటారు అన్నాడతను. నేను మిమ్మల్ని మీన్ చేయలేదు. నన్ను అని కాదు, ఎవరిని అలా మీన్ చేయకు. గ్రాండ్ మదర్లో ఏది హేట్ చేస్తున్నామో అది నువ్వు డెవలప్ చేసుకోకు. ఆవిడకు తన గొప్ప, తన అధిక్యత ఇవే కావాలి. నువ్వు ఆ మార్గాన ఆలోచించుకో అన్నాడతను. అరుణ నాలుక కరుచుకుంది. ఇన్నన్నా అతనికి ఆ పెద్దావిడ మీద ఒక రకమైన అడ్మిరేషను, ప్రేమ ఉన్నాయి. ఆమెను గురించి తను జాగ్రత్తగా మాట్లాడాలి అన్న మొదటి పాఠం నేర్చుకుంది పెళ్ళైన కొన్ని గంటల్లోనే. కంగ్రాచులేషన్స్ రా అబ్బాయి, చివరికి సాధించి మరుణని పట్టేశావు అన్నాడు భాస్కర్ నవ్వుతూ. దీనికంతటికీ నువ్వే కారణం. అసలు నిన్ను బ్లేమ్ చెయ్యాలి. ఆ పెళ్లికి ఈవిడ గారిని తీసుకురాకుండా ఉంటే హాయిగా ఏ చిక్కు లేకపోను. అసలు నీ వల్లే ఎంత గొడవ అయింది అన్నాడు రాజారావు నవ్వుతూ. ఎరా, అరుణని ఉద్యోగం చేయనిస్తానన్నావట, నువ్వక్కడ తనిక్కడానా? పెళ్ళై కూడా సత్రం భోజనం. నన్నేం చేయమంటావు? తను ఉద్యోగం మానను అని కండిషన్ పెట్టింది. ఏ అరుణ, ఉద్యోగం మానని అనలేదు? అలా అయితే పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు? పైగా ఈ విషయం పెళ్ళయ్యేదాకా బయటికి చెప్పొద్దు అంది అన్నాడు రాజారావు. అరుణ మతిపోయినట్లు చూస్తోంది. పెళ్ళైనా ఉద్యోగం మానకూడదని అతను కండిషన్ పెట్టి పైన నేరం మోపుతున్నాడా?
అతను నాటకం ఆడదలుచుకుంటే తను ఆడగలదు. తను మట్టుకు తక్కువ తిందా? అవునండి, నెలకొకసారి వస్తానన్నారు. నాకు ఈ జాబ్ మానడం ఇష్టం లేదు. ముందే చెప్తే మా వాళ్ళు పడనివ్వరని పైకి చెప్పలేదు అంది అరుణ రాజారావు వంక చూస్తూ. అతని కళ్ళు తమాషాగా మెరుస్తున్నాయి. అదేంటి, పెళ్లి చేసుకుని నీకింకా ఉద్యోగం దేనికి? కాకినాడ వెళ్ళిపోక. నువ్వు దాని మాట వినకు నాయనా అందుకున్నారు సావిత్రమ్మగారు. ఇవాళ ఏం కొంప మునిగిందని ఈ పంచాయతీ పెడుతున్నావు? వాళ్ళని ఊరికెళ్ళి రాని, ఓ పది రోజులు తిరిగి వస్తామని అనుకున్నారుగా, వెళ్ళిరాని అంటూ ఆ వాదన అక్కడికి తుంచేశారు రామకృష్ణయ్య గారు. ఆ రాత్రే బెంగళూరు మేలెక్కారు అరుణ రాజారావు. రెండు రోజులు బెంగళూరులో ఉండి ఆ పైన మైసూరుకి అని ప్రోగ్రాం వేసుకున్నారు. స్టేషన్కి అందరూ వచ్చి వీడుకోలిచ్చారు. కూపే దొరికింది అరుణ వాళ్ళకి. రైలు కదలగానే అరుణ అడిగింది రాజారావుని, మీరు భాస్కర్ గారితో అబద్ధం ఎందుకు ఆడారు? నీకోసం. నా కోసమా? అవును, నేను ఉద్యోగం చేయమన్నాను, నిన్ను తీసుకువెళ్ళన్నాను అంటే నీకే అవమానం. నీ గౌరవం కోసమే అబద్ధం ఆడాను. నిజంగానే కాకినాడ నన్ను తీసుకెళ్లరా? నాకు కాలక్షేపానికి అబద్ధం ఆడడం చేత కాదు. నీకు ఆ రోజే చెప్పాను, I will be your friend for life అని. మర్చిపోయావా? అరుణ మాట్లాడలేదు. ఆ మాటలు అతను నిజంగానే ఆచరణలో పెట్టదలుచుకున్నాడా? దేనికి? నీ మనసులో ప్రశ్నించుకో అంటూ అతను ప్యాంటు జేబులో నుంచి డైరీ తీశాడు. ఆ డైరీ మధ్య నుంచి బాగా నలిగిన ఉత్తరం తీశాడు. ఉత్తరం మడతలు విప్పుతున్నాడు. అరుణ గుర్తుపట్టింది. అది తన దస్తూరి, తను రాసిన ఉత్తరం. నేను నికృష్టుణ్ణి, సంస్కారహీనుణ్ణి. ఇవి నువ్వు నాకిచ్చిన బిరుదులు. ఈ రెండు బిరుదులు ఏడాది నుంచి నా తల మీద గుదిబండల్లా కూర్చునున్నాయి. అవి దిగితే తప్ప అరుణ, నేను నీకు భర్తను కాను. నాకు నువ్వు భార్యవో కాలేవు. మరి నన్నెందుకు పెళ్లి చేసుకున్నారు? నేనే కావాలని ఎందుకు ప్రాధేయపడ్డారు? నేను ప్రాధేయపడలేదు, పెళ్లి చేసుకుంటానని అడిగాను. నువ్వు ఒప్పుకున్నావు. ప్రాధేయపడ్డానా? జ్ఞాపకం తెచ్చుకో. మరి ఆ నగలు చీరలు ఇవన్నీ ఎందుకు ఇచ్చారు? నీ మెళ్ళో మంగళసూత్రం కట్టాను కాబట్టి నలుగురిలోనూ నీకు నాకు గౌరవం కలగాలనిచ్చాను. ఏ పిల్లని చేసుకున్నా ఇచ్చేవాణ్ణి. అంతేనా? నేను మీకు ఏమీ కానా? కావు. ఆ విషయం మొదట్లోనే నువ్వు అర్థం చేసుకుంటే ఇద్దరికీ మంచిది. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? బెంగళూరు వెళుతున్నాం. అనుకున్న ప్రకారం రెండు రోజులు అక్కడ ఉంటాం. ఆ పైన మైసూరు, మళ్ళీ మద్రాసు వచ్చేసి నిన్ను మీ ఇంట్లో దించేసి నేను కాకినాడ వెళ్ళిపోతాను. మీ మనసులో ఇన్ని ఆలోచనలున్నప్పుడు హాయిగా స్టేట్స్కి వెళితే బాగుండేది. నువ్వు వద్దు అన్నావుగా. నా కోసం మానారా? నీకోసం అని పూర్తిగా అన్ను, నా కోసం, మా గ్రాండ్ మదర్ని ఏడిపించడానికి. ఆవిడ్ని ఏడిపించడానికా? మనిద్దరం పెళ్లి చేసుకుంటే మా ఎంజీఎం ఎలా బాధపడుతుందో చూడాలనిపించింది. అందుకని ఒక ఆడపిల్ల జీవితాన్ని ఇలా చేస్తారా? ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంటారా? I really hate you now అంది అరుణ కోపంగా. You are welcome అన్నాడు అతను సీరియస్గా. ఆ ఉత్తరం ఒక ఆయుధంగా వాడి నన్ను హింసించాలని ప్లాన్ వేసుకున్నారా?
ఇది హింస. బెంగళూరు వెళ్ళి హాయిగా తిరగడం హింస. మైసూర్లో బృందావనం చూడడం హింస. కూపేలో ప్రయాణం చేయడం హింస. చెప్పు, నిన్ను హింసిస్తున్నానా? అడిగాడు నిదానంగా. హింస అంటే దైహికంగా చిత్రవద చెయ్యాలని కాదు, మానసికంగా ఇది హింస కాదా? కావాలని పెళ్లి చేసుకుని నీకు నేను భర్తను కాదు, నాకు నువ్వు భార్యవు కాదు అంటే అది మానసికమైన హింస కాదా? అయ్యుండొచ్చు. ఏ తప్పు చేయని ఒక వ్యక్తిని నికృష్టుడు, సంస్కారహీనుడు, బ్లాక్ మెయిలరు అని నువ్వు ఉత్తరం రాసావు. అది నన్నెంత బాధించిందో ఊహించావా? అది హింస కాదా? నేను తొందరపడ్డాను, మీ విషయంలో పొరబడ్డాను. అంటే మీరు ఆ ఫోటోలు పంపుండకపోవచ్చు, వేరే ఎవరైనా పంపుండొచ్చు. ఆ వేరే ఎవరో నీకు తెలుసా? తెలీదు. అటువంటప్పుడు నేను కాదు అని నువ్వెలా నమ్ముతున్నావు? మనసులో నీకు అనుమానం ఇంకా హృదయపు లోతుల్లో ఉండే ఉంటుంది. నీ దృష్టిలో నేను నికృష్టుణ్ణి, సంస్కారహీనుణ్ణి. అటువంటి వ్యక్తితో నీకు సంబంధం ఉండకూడదు. సంబంధం ఏర్పడిందిగా. పైకి నలుగురి దృష్టిలో మనిద్దరి మధ్య ఏమీ ఉండదు, ఉండకూడదు అన్నాడతను స్థిరంగా. రైలు చక్రాల శబ్దం అరుణ గుండెల్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ఒకప్పుడు అతని పదాల సవ్వడి తన గుండెల్లో ప్రతిధ్వనించింది. ఆ ప్రతిధ్వని ఒక కమనీయమైన ప్రేమగీతిక అనుకుంది. అది ప్రేమగీతం కాదు. ఈ రైలు చేస్తోన్న పెద్ద పెద్ద చప్పుళ్ళు, రైలు తన గుండెల మీద నుంచి వెళ్ళిపోతున్నట్టు, రైలు ఇంజను తన చెవుల్లోకి చొచ్చుకుపోతున్నట్లు ఉంది. ఏంటి తన జీవితానికి అర్థం? తన జీవితం మళ్లీ గమ్యం లేకుండా పయనిస్తోందా? తనకి ఒక చుక్కాని దొరికింది అనుకుంది. తనకు ఒక ఆధారం కనిపించింది అనుకుంది. చేతికి అందినట్లే అంది. గమ్యం సుదూరం అయిపోతోంది. మళ్లీ ఆ ఉద్యోగం, తల్లి సుందరమ్మగారి వ్యంగ్యమైన మాటలు ఇవేనా? వీటన్నిటినీ తిరిగి తిరిగి ఎదుర్కోవాలా? అరుణ కళ్ళు మూసుకుంది. కళ్ల వెంట తనకి తెలియకుండానే కన్నీళ్లు కారుతోంది. కనురెప్పల నుంచి ముత్యాల్లా కన్నీటి బొట్లు రాలుతున్నాయి. రాజారావు ఆ కన్నీటి బొట్లు చూడగానే అనిర్వచనీయమైన జాలితో కదిలిపోయాడు. అతను కూర్చున్న చోటు నుంచి లేచి బెర్తు మీద బ్లాంకెట్ పరిచాడు. దిండు సరిచేశాడు. వెళ్ళి పడుకో, పక్క వేశాను అన్నాడు రాజారావు మృదువుగా. అరుణ బదులు చెప్పలేదు. పక్క పరిచాను, పడుకో అన్నాడు మళ్ళీ. నాకు నిద్ర రావడం లేదు అంది అరుణ. పడుకుంటే అదే వస్తుంది, నీకే చెప్తున్నాను, వినిపిస్తోందా? అతని కంఠం తీవ్రంగా ఉంది. అరుణ మాట్లాడకుండా చెప్పులు వదిలి బెరత మీద కొరిగింది. అటువైపు తల తిప్పుకుని పడుకుంది. రాజారావు తలుపులు లోపల బోల్ట్లు సరిగా ఉన్నాయో లేదో చూసి పైకెక్కి పడుకున్నాడు. అతను చాలాసేపు చదువుకుంటూ పడుకున్నాడు. అరుణ చాలాసేపు ఏడ్చి ఆ ఏడుపులోనే నిద్రలోకి జారుకుంది.